తుర్క్మెనిస్తాన్ కేవలం పేరు వింటేనే ఒక గ్రాండ్ మిస్టీరియస్ వైబ్ వస్తుంది. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్ కలిగిన దేశం. ఈ దేశం ఎడారుల మధ్య పచ్చదనంతో మెరిసే వైట్ మార్బుల్ సిటీస్ తో రాత్రికి రాత్రే వేసినట్టు కనిపించే తెల్లని రోడ్లతో, అలాగే ఆకాశంలోకి చూస్తే నిలబడ్డ బంగారు విగ్రహాలతో ఒక గొప్ప దేశంలా కనబడుతుంది. బయట నుంచి చూసే వాళ్ళకి ఇది ఫ్యూచరిస్టిక్ కింగ్డమ్ లాగానో లేదో ఒక సైఫై మూవీ సెట్ లాగానో కనిపిస్తుంది. కానీ ఈ అఫీషియల్ మెరుపులు వెనకాల ఒక డెడ్ సైలెన్స్ ఉంది. ప్రపంచంలోనే అత్యంత బ్రూటల్ డిక్టేటర్షిప్ నడుస్తున్న దేశం ఇదే. ఇక్కడ రాత్రి టైంలో బయటికి వెళ్తే ఏ మూల నుంచి ఎవరొస్తారో అన్నట్లుగా గుండె ఒక్కసారిగా పరిగెత్తుతుంది. ఒకప్పుడు యుఎస్ఎస్ఆర్ యొక్క అంచుల్లో ఉన్న ఈ దేశం నేడు గొప్ప వనరులున్నా కూడా ప్రజలు మాత్రం బేసిక్ ఫుడ్ కోసం క్యూలో నిలబడుతున్నారు. ప్రపంచంలోనే రిచెస్ట్ న్యాచురల్ రీసోర్స్ ఉన్న దేశంలో నివసించే ఆ ప్రజలకి జీతాలు చాలా తక్కువ. ద్రవ్యోల్బణ తారాస్థాయిలో ఉంటుంది. ఈ దేశం కేవలం అరవై డెబ్బై లక్షల జనాభా మాత్రమే. ఈ మొత్తం జనాభా కూడా కువైట్, ఖతార్ లాగా లావిష్ లాగా బతకాలి అనేది అందరికీ వచ్చే ఆలోచన. కానీ అక్కడి కామన్ పీపుల్ తమ రోజువారీ రుచికరమైన భోజనం కోసం కూడా గట్టిగా స్ట్రగుల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ దేశం మీద నడుస్తున్న పాలన ప్రజలకు కాదు, కేవలం పవర్ సర్కిల్స్ మాత్రమే పనిచేస్తుంది. Same to same North Korea లాగా అన్నమాట. చాలా మందికి నార్త్ కొరియా గురించే తెలుసు, కానీ నార్త్ కొరియా కంటే దారుణమైన తుర్క్మెనిస్తాన్ గురించి చాలా మందికి లోపల ఏం జరుగుతుందో తెలియదు. ఈ రోజు మనం అదే తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తుర్క్మెనిస్తాన్ కథ అర్థం చేసుకోవాలంటే ఈ వైట్ మార్బుల్ బిల్డింగ్స్ ని పక్కకు జరిపి చూడాలి. ఇక్కడ వెల్త్ ఉంది, కానీ అది ప్రజలకు కాదు, కేవలం కొంతమంది చేతుల్లో మాత్రమే ఉంది. ఈ దేశం లిటరల్లీ ఒక గ్యాస్ కింగ్డమ్, కానీ ఈ కింగ్డమ్ ప్రజలకి ఉపయోగపడదు. ఉత్తరాన కజకిస్తాన్, తూర్పున ఉజ్బెకిస్తాన్, ఆగ్నేయంలో ఆఫ్ఘనిస్తాన్, దక్షిణాన ఇరాన్, పశ్చిమాన విస్తరించి ఉన్న కాస్పియన్ సముద్రం, ఇవి తుర్క్మెనిస్తాన్కు సరిహద్దులుగా ఉన్నాయి. బయటి వారికి ఇది ఒక ఎంప్టీ డిజర్ట్ ల్యాండ్ గా కనిపించొచ్చు, కానీ ఈ నేలపై అడుగు వేసిన ప్రతి శక్తి, ప్రతి సామ్రాజ్యం ఇక్కడ ఏదో విలువైన దాన్ని ఎప్పుడూ కనుగొన్నారు. ఎడారుల మధ్యలో కనిపించే ఈ చిన్న నీటి ప్యాచెస్ అవి సాధారణ బావులు కాదు, అవి ఆఫ్ఘనిస్తాన్ నుండి ప్రవహించే అమూదర్యా అనే జీవనదిని గుర్తు చేసే ఓయాసిసులు. అక్కడక్కడ ఇసుక గుట్టలు, కొట్టిన కొండలు, మొత్తం భూమి కఠినంగా కనిపిస్తాయి. కానీ ఇదే కఠిన నేల కింద దాగి ఉంది అసలు సంపద. తుర్క్మెనిస్తాన్ నేల కింద ఆయిల్, మినరల్స్, ముఖ్యంగా ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్ ఇక్కడ ఉన్నాయి. వేల సంవత్సరాలుగా ఇది వాణిజ్యానికి, సంస్కృతికి, సైనిక శక్తులకు ఒక మీటింగ్ పాయింట్ లాంటిది. ఒకప్పుడు సిల్క్ రోడ్ చైనాను మిడిల్ ఈస్ట్, యూరప్ తో కలిపిన మహా వ్యాపార మార్గం ఈ నేల గుండా ప్రవహించేది. ఆ మార్గాల మీదుగా వస్తువులు మాత్రమే కాదు, ఆలోచనలు, కళలు, జాతులు, మతాలు, సైన్యాలు అన్నీ ప్రయాణించాయి. కానీ అసలు పెద్ద ప్రభావం మిగిల్చింది మాత్రం సోవియట్ యూనియన్. రష్యా మాత్రమే ఈ నేలను మార్చలేదు. ఈ దేశపు చరిత్ర, రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ, ఇక్కడి ప్రజల జీవన పద్ధతి అన్నింటినీ తిరగరాసింది. సోవియట్ శకం ఒక చాప్టర్ కాదు, ఇది ఒక ఎరా.
ఇరవయో శతాబ్దం ప్రారంభంలో రష్యన్ ఎంపైర్ సోవియట్ సిస్టమ్ గా మారినప్పుడు తుర్క్మెనిస్తాన్ కూడా ఆ భారీ యంత్రంలో ఒక చిన్న బోల్టులా చిక్కుకుపోయింది. బయటికి చూస్తే అది మోడర్నైజేషన్ లా కనిపించింది. పంతొమ్మిది వందల ఇరవై నాటికి ఫ్యాక్టరీస్, పైప్ లైన్స్, కొత్త డెజర్ట్ సిటీస్ అన్ని వేగంగా పెరగడం మొదలైంది. కానీ ఈ ప్రోగ్రెస్ నిజానికి తుర్క్మెన్ ప్రజల కోసం కాదు, మాస్కో ఇండస్ట్రీస్ కోసం. తుర్క్మెనిస్తాన్ ఒక రీసోర్సెస్ స్టేషన్ మాత్రమే. గ్యాస్, కాటన్, రా మెటీరియల్ అన్ని బయటికి పంపించబడ్డాయి. డెసిషన్, మనీ, పాలసీస్ అన్ని మాస్కో నుంచే జరిగేవి. పంతొమ్మిది వందల ఎనభై వచ్చేసరికి తుర్క్మెనిస్తాన్ సోవియట్ యూనియన్ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఆ దేశంలో ఏం జరగాలన్నా కమ్యూనిస్ట్ పార్టీ అనుమతి కావాల్సిందే. ప్రజలు ఏం మాట్లాడాలి, ఎక్కడ పని చేయాలి, ఏం ఆలోచించాలి అన్ని స్టేటే డిసైడ్ చేసింది. డెమోక్రసీ లేదు, ఫ్రీడమ్ లేదు, ప్రైవేట్ ప్రాపర్టీని ఎవరు కొనుగోలు చేయడానికి వీల్లేదు. బయటికి స్టెబిలిటీలా కనిపించింది, కానీ అది ఒక థిన్ గ్లాస్ షీట్ లాంటిది. ఏ క్షణంలో అయినా పగిలిపోయేలా ఉండేది వాళ్ళ బంధం. ఆ క్షణం రానే వచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. సోవియట్ యూనియన్ కూలిపోయి సెంట్రల్ ఏషియా అంతటా దేశాలు ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్ మొదలుపెట్టినప్పుడు తుర్క్మెనిస్తాన్ మాత్రం భిన్నంగా వ్యవహరించింది. అక్కడ ఊరేగింపులు లేవు, ప్రజల తిరుగుబాటు లేదు, పెద్ద రాజకీయాల మార్పు కూడా లేదు. అదే సోవియట్ అడ్మినిస్ట్రేషన్, అదే అఫీషియల్స్ కేవలం యూనిఫామ్ మార్చినట్టుగా సిస్టమ్ ని మార్చి పడేశారు. పాత సోవియట్ లాయల్టీస్కే కొత్త పొజిషన్స్ దక్కాయి. నేషనల్ యాంథమ్ మార్చారు, ఫ్లాగ్ డిజైన్ మార్చారు. దానికే వీళ్ళు ఇండిపెండెన్స్ అనే పేరు పెట్టారు. సపర్మురాద్ నియోజోవ్ మాస్కోకు సంవత్సరాల పాటు సేవ చేసిన ఒక సాధారణ కమ్యూనిస్ట్. అఫీషియల్ సోవియట్ యూనియన్ కూలిన వెంటనే తుర్క్మెనిస్తాన్కి కొత్త నాయకుడిగా ఇతను మారిపోయాడు. ఇండిపెండెన్స్ వచ్చింది, కానీ అది కేవలం కాగితాల పైన మాత్రమే. నిజానికి అది ఒక రీబ్రాండెడ్ డిక్టేటర్షిప్. పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగిన ఎలక్షన్ ఒక డ్రామా. అపోజిషన్ లేదు, కాంపిటీషన్ లేదు. నియోజోవ్ ఒంటరిగా పోటీ చేసి తొంభై తొమ్మిది శాతం ఓట్లతో గెలిచాడు. నియోజోవ్ తనను తాను తుర్క్మెన్ బాషిగా ఫాదర్ ఆఫ్ ఆల్ తుర్క్మెన్ అని ప్రకటించుకున్నాడు. ఆ క్షణం నుంచే దేశం పర్సనల్ కింగ్డమ్ గా మారిపోయింది. నియోజోవ్ బ్రతికినంత కాలం ప్రెసిడెంట్ గానే కొనసాగాడు. జీవితకాల అధ్యక్షుడిగా తుర్క్మెనిస్తాన్ యొక్క సర్వాధికారాలు తన గుప్పెట పెట్టుకున్నాడు. ఈయన గారు వ్యతిరేకతను అస్సలు సహించలేడు. అపోజిషన్, క్రిటిసిజం ఇవి అతని ప్రపంచంలో లేని కాన్సెప్ట్. ఎవరు మాట్లాడినా కెరియర్ ఫినిష్, ఫ్యూచర్ ఫినిష్. తుర్క్మెనిస్తాన్ లో అతని ముఖం ప్రతి చోట ఉండాల్సిందే. కరెన్సీ నోట్ల పైన, కాయిన్స్ మీద, స్టాంప్స్ మీద, ఇంకా వోడ్కా బాటిల్స్ మీద కూడా తుర్క్మెనీ భాష పోర్ట్రేట్ ఉండాల్సిందే. ఆఖరికి ఎలాగైందంటే దేశం మొత్తం నియోజోవ్ ఫోటో ఆల్బమ్ లా కనిపించే పరిస్థితికి వచ్చింది. నియోజోవ్ రెండు పుస్తకాలు రాశాడు. రూనామా మరియు దాని సెకండ్ వాల్యూమ్ ఎంటైర్ నేషన్ కి కంపల్సరీ సిలబస్ అయిపోయింది. పాఠశాలలు, కాలేజ్, క్లబ్స్, గవర్నమెంట్ ఆఫీస్, ఇళ్లల్లో కూడా ఇవి చదవాల్సిందే. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే కూడా ఈ రూనామా ఎగ్జామ్ మ్యాండేటరీ. ఒక డిక్టేటర్ ఐడియాలజీని ఇంపోజ్ చేయడం అంటే ఇదే. అతని తల్లి మీద ప్రేమను సెంటిమెంట్ గా తీసుకుంటే సరిపోతుంది, కానీ అతను చేసింది completely extreme. Schools, hospitals, airports, ministries పేరు పెట్టలేని ప్రతి సంస్థకి తల్లి పేరు పెట్టాడు. టౌన్ క్లాక్స్, వాల్ క్లాక్స్ అన్నింటి మీద నియోజోవ్ ముఖ చిత్రం ముద్రించారు. లిటరల్లీ ప్రజలు టైం చూస్తే కూడా అతడే కనిపించాలి.
రాజధాని అష్గాబాద్ మధ్యలో అతను ప్రతిష్ఠించుకున్న పదిహేను మీటర్ల భారీ స్టాచ్యూ ఎప్పుడూ బంగారం మెరుపుతో హీరోయిక్ పోజ్తో మెరిసిపోయేది. కానీ నిజ జీవితంలో నియోజవ్ అంత హైట్ కాదు, ఐదు అడుగులు మాత్రమే. అంతేకాదు, ఆయన వారంలో రోజుల పేర్లు కూడా మార్చేశాడు. మండే, ట్యూస్డే పోయి ఆ రోజులు కూడా అతని కుటుంబ సభ్యుల పేర్లతో పిలవడం జరిగేవి. సరికొత్త తుర్క్మెన్ జాతీయ గీతాన్ని, ప్రతిజ్ఞను స్వయంగా రాశాడు. మాతృభూమిని లేదా తుర్క్మెన్ భాషని ద్రోహం చేసిన వారి చేతులు నరికేయాలని అందులో రాసుంది. రెండు వేల ఆరులో నియోజవ్ మరణించడం జరిగింది. కానీ అతను పర్సనల్లీ కల్ట్, అతను వేసిన ఐరన్ గ్రిప్ సిస్టమ్ ఇవేమీ చనిపోలేదు. అతని స్థానంలో వచ్చిన వ్యక్తి గుర్బంగోలి. నియోజవ్కి పర్సనల్ డెంటిస్ట్ అలాగే హెల్త్ మినిస్టర్ గా ఉండేవాడు. మొదట he promised reforms, కానీ కొద్ది సంవత్సరాల్లోనే అతను కూడా తన చుట్టూ ఒక కోటరీ నిర్మించుకున్నాడు. ఇప్పుడు తుర్క్మెనిస్తాన్కి అతనే ఆర్కాదాగ్. ఆర్కాదాగ్ అంటే the protector అని అర్థం. ఇతను నియోజవ్ కంటే కూడా ఇంకా ఎక్స్ట్రీమ్. స్టేట్ టీవీ అతన్ని ఒక సూపర్ హీరోలా చూపించడం ప్రారంభించింది. గుర్రాలపై స్వారీ చేస్తూ, డీజే ట్రాక్స్ మిక్స్ చేస్తూ, తుపాకీ కాల్పులు జరుపుతూ ఏం చేసినా ప్రతిదీ ఒక మహానుభావుడి చర్యగా చూపించేవారు అక్కడి మీడియా. మంత్రులు కూడా తమ జీవితంపై దాని మీదే ఆధారపడి ఉన్నట్లు అతని ప్రతి కదలికకు క్లాప్స్ కొట్టేవారు. మునుపటి నాయకుల మాదిరిగానే ఇతను బంగారు విగ్రహాల పట్ల ఒక విచిత్రమైన ఆకర్షణ పెంచుకున్నాడు. దేశ ప్రజలు తిండి కోసం కిలోమీటర్లు వరుసలో నిలబడి ఉన్న ప్రభుత్వం మాత్రం అష్గాబాద్ సిటీ మధ్యలో యాభై అడుగుల ఎత్తైన బంగారు గుర్రపు విగ్రహం కోసం లక్షలు ఖర్చు చేసింది. ఆ దేశంలో జర్నలిస్టులందరూ అదృశ్యమయ్యేవారు. వారి పాలనను విమర్శించిన పౌరులు జైలు పాలయ్యారు. ఇంటర్నెట్ సెన్సార్ చేయబడింది. చాలా విదేశీ వెబ్సైట్లు బ్లాక్ చేయబడ్డాయి. విపిఎన్ వాడినా అరెస్ట్ అయ్యే అవకాశం, ఆర్థిక పరిస్థితి కూడా రోజు రోజుకు క్షీణిస్తుంది. అధికారిక కరెన్సీ రేటు కిందకి పడిపోతుంది. బ్లాక్ మార్కెట్ డాలర్ ధర పది రెట్లు పెరిగింది. సాధారణ కుటుంబాలు తమ మొత్తం ఆదాయం దాదాపు ఆహారంపైనే ఖర్చు చేస్తున్నారు. ఇన్ని జరుగుతున్నా టీవీలో మాత్రం వేరే ప్రపంచం కనిపిస్తుంది. అధ్యక్షుడు నవ్వుతున్నాడు, పాలరాతి భవనాలు ఎండల్లో దగదగా మెరిసిపోతున్నాయి, మధ్యలో బంగారు విగ్రహం వెలుగులతో ప్రకాశిస్తూ ఉంది. దేశంలో ఏ సమస్య లేదు అన్నట్లుగా చూపెడతాయి అక్కడి మీడియా. పదిహేను సంవత్సరాల పాటు దేశాన్ని తన గుప్పెట్లో పట్టుకున్న గుర్బంగూలి రెండు వేల ఇరవై రెండులో ఒక్కసారిగా షాక్ ఇచ్చాడు. తన అధ్యక్ష పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించాడు. ఇది రిటైర్మెంట్ కాదు, ఇది కేవలం తండ్రి నుంచి కుమారుడికి అధికార బదిలీ. అతని కుమారుడు సర్దార్ బెర్డీ ముఖ్మెడోవ్ అధ్యక్షుడిగా అవడానికి కనీస వయసు నలభై సంవత్సరాలు. కనీస వయసు నలభై సంవత్సరాలు ఉండాలని ఆయనే ఆ నియమాన్ని కూడా కొన్ని సంవత్సరాల ముందే మార్చాడు. తదుపరి ఎన్నికలు జరిగాయి. ఫలితం సర్దార్ డెబ్బై మూడు శాతం ఓట్లతో విజయం సాధించాడని ప్రకటించారు. కానీ అందరికీ తెలుసు అక్కడ ఎటువంటి పోటీ లేదు, వాక్ స్వాతంత్రం లేదు, నిజాయితీగా నాయకుడిని ఎంచుకునే స్వేచ్ఛ లేదు. పేరుకే ఎన్నికలు జరిగేది, వారసత్వ పాలన అక్కడ జరిగేది. అసలు కొత్త యువ నాయకుడు వచ్చాడు కాబట్టి ప్రజల్లో ఎంతో కొంత ఆశ ఏర్పడింది. తుర్క్మెనిస్తాన్ ప్రపంచానికి ఓపెన్ అవుతుందేమో అని అనుకున్నారు. కానీ ఆ ఆశలు చాలా త్వరలోనే ఆవిరైపోయాయి. ముఖాలు మారినా వ్యవస్థ మాత్రం అదే. బెర్డీ ముఖమెడోవ్ కుటుంబం అధికారంపై తన పట్టు మరింత బలపరిచింది. ఎన్నికల తర్వాత రాజ్యాంగాన్ని మళ్లీ మార్చారు. పీపుల్ కౌన్సిల్ అనే ఒక కొత్త సంస్థను సృష్టించి దానికి అధ్యక్షుడిగా తన తండ్రినే నియమించాడు. కౌన్సిల్ జీవితకాల చైర్మన్ ఎవరు అంటే మాజీ అధ్యక్షుడు గుర్బంగులిని నియమించారు. ప్రస్తుతం ఈ ఇద్దరూ కలిసి తుర్క్మెనిస్తాన్ను పూర్తిగా నియంత్రణలో పాలిస్తున్నారు.
అధికారికంగా చూస్తే అధ్యక్షుడు ప్రభుత్వ సమావేశాలు నిర్వహిస్తున్నాడు, విదేశీ పర్యటనలు చేస్తున్నాడు, దేశాన్ని నడిపిస్తున్నాడు అన్నట్లు కలరింగ్ ఉంటుంది అక్కడ ప్రజలకి. కానీ నిజానికి అసలైన శక్తి మాత్రం తెర వెనక కూర్చున్న ఒకే వ్యక్తి దగ్గర ఉంది. అతడే గుర్బంగూలి. తుర్క్మెనిస్తాన్ ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ నిజం బయటపడుతుంది. గోడలపై పక్క పక్కనే రెండు కుంచెలు వేలాడుతుంటాయి. తండ్రి గుర్బంగూలి, కొడుకు సర్దార్. ఇవి కేవలం ఫోటోలు కాదు, ఇవే దేశానికి పూర్తిగా నియంత్రిస్తున్న రెండు ముఖాలు. నేటి తుర్క్మెనిస్తాన్లో నిరంకుశ పాలన మాత్రమే కాదు, ప్రపంచం నుంచి దాదాపు పూర్తిగా వేరు చేసిన దేశం. విదేశీ జర్నలిస్టులకు లోపలికే అనుమతి లేదు. సాధారణ పౌరుల పరిస్థితి అయితే ఇంకా దారుణం. స్వేచ్ఛగా ప్రయాణించడం కూడా ఒక కళ వాళ్ళకి. దేశం విడిచి బయటకు వెళ్లడం మరింత కష్టం. ఫోన్ కాల్స్ కూడా పర్యవేక్షణలో ఉంటాయి. ఎవరి సంభాషణలైనా సరే రికార్డ్ అవుతాయనే భయం అందరిలో బాగా నాటుకుపోయింది. అందుకే ప్రజలు ఎక్కువగా మౌనంగానే ఉంటారు. ఎవరి ముందైనా జాగ్రత్తగా మాట తూకం వేసి మాట్లాడతారు. ఎందుకంటే ఒక తప్పు మాట, ఒక తప్పు అడుగు నిజంగా ప్రాణాల మీదకి రావచ్చు. ఇక్కడ స్వేచ్ఛ, మీడియా అన్న మాటే లేదు. ప్రతి వార్తా బులెటిన్ ఒకే స్క్రిప్ట్ ని ఫాలో అవుతుంది. మొదట నాయకుడిని పొగుడుతారు, ఆ తరువాత ఈ దేశంలో జీవితం ఎంత అద్భుతంగా ఉందో చెప్పుకోవటం. కానీ ఈ అద్భుత జీవితం కెమెరాల ముందు మాత్రమే. కెమెరాలు ఆఫ్ అయితే కనిపించే నిజం మాత్రం పూర్తిగా వేరే ప్రపంచమనే చెప్పాలి. ఇంటర్నెట్ విషయంలో కూడా తుర్క్మెనిస్తాన్ పరిస్థితి భయంకరంగా ఉంది. అక్కడ ఇంటర్నెట్ ప్రపంచంలోనే almost slowest. YouTube, WhatsApp, Telegram మనం ఇక్కడ రోజు ఉపయోగిస్తుంటాం. అలాంటి ఎవ్రీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అక్కడ పూర్తిగా బ్లాక్. ప్రజలు తమ అభిప్రాయాలు ఆన్లైన్లో చెప్పే ఛాన్స్ లేదు. తుర్క్మెనిస్తాన్లో దాదాపు ఎనిమిది లక్షల మంది తీవ్ర ఆహార సమస్యలతో బాధపడుతున్నారు. ఇది మొత్తం సెంట్రల్ ఏషియాలో హైయెస్ట్ నెంబర్ అనే చెప్పాలి. ప్రభుత్వ సేవలు ఉనికిలో లేవు, ఆసుపత్రుల్లో మెడిసిన్ లేవు, పాఠశాలలు పాత పుస్తకాలు అవుట్డేటెడ్ మెటీరియల్ తోటే చదివిస్తున్నాయి. ఇప్పుడు చాలా మందికి ఒక ప్రశ్న ఉంటుంది, ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచం ఎందుకు ఏమీ చేయడం లేదు అని అంటారు. కానీ సమాధానం చాలా సింపుల్. తుర్క్మెనిస్తాన్ దగ్గర ప్రపంచం కోరుకునే ఒక అసెట్ ఉంది, న్యాచురల్ గ్యాస్. తుర్క్మెనిస్తాన్లో గల్కేనిష్ అని పిలిచే ప్రపంచంలోనే అతిపెద్ద గ్యాస్ ఫీల్డ్లో ఒకటి. ఆ సహారా ఎడారి కింద లిటరల్లీ ఒక మీథేన్ ఓషన్ ఉంది. ఇది వందల బిలియన్ డాలర్ల విలువైన వనరు. దశాబ్దాల పాటు అనేక దేశాలను సస్టైన్ చేయగలనంత పెద్దది. గ్యాస్ పై ఎక్కువగా ఆధారపడిన దేశం చైనా. తుర్క్మెనిస్తాన్ నుండి నేరుగా వెళ్లే గ్యాస్ పైప్ లైన్ పశ్చిమ చైనాకు చేరుతుంది. గ్యాస్ క్షేత్రాలను అభివృద్ధి చేయడానికి చైనా బిలియన్ డాలర్ల రుణాలు ఇచ్చింది. ప్రతిగా తుర్క్మెనిస్తాన్ మేము మీకే గ్యాస్ సరఫరా చేస్తామని లాంగ్ టర్మ్ డీల్ కుదుర్చుకుంది. అప్పటి నుంచి ఒకే పరిస్థితి స్పష్టమైంది. తుర్క్మెనిస్తాన్ ఇప్పుడు డబ్బు కోసం మాత్రమే కాదు, సంపూర్ణ ఆర్థిక మనుగడ కోసం కూడా చైనా పైనే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే చైనా వాళ్ళు తుర్క్మెనిస్తాన్లోని హ్యూమన్ రైట్స్ పరిస్థితులు ఎలా ఉన్నాయో అస్సలు పట్టించుకోరు. వారికి కావాల్సింది ఒక్కటే, చీప్గా గ్యాస్. పైగా ఇప్పుడు గ్యాస్ కోసం చైనా ఎంత డెస్పరేట్ గా ఉందో తుర్క్మెనిస్తాన్ ముందు కంటే మరింత ఇంపార్టెంట్ అయింది. రష్యా కూడా తక్కువ మొత్తంలో అయినా తుర్క్మెనిస్తాన్ గ్యాస్ ను కొనుగోలు చేస్తుంది. అది బిజినెస్ కోసం కాదు, పాలిటిక్స్ కోసం.
కానీ అష్గాబాద్ చుట్టూ తిరిగితే మాత్రం వీరు ఫ్యూచర్ సిటీలో ఉన్నట్టు ఫీల్ వస్తుంది. Pure white marble buildings, huge empty roads, gold statues చూస్తే వావ్ అనిపిస్తుంది. కానీ ఈ అందాలన్నీ కాయిన్ కి ఒకవైపు మాత్రమే, ఒక gain stage for propaganda. Turkmenistan ప్రతి సంవత్సరం గ్యాస్ ఎగుమతుల ద్వారా బిలియన్ ఆఫ్ డాలర్స్ సంపాదిస్తుంది. కానీ ఈ డబ్బు పాఠశాలలకు, హాస్పిటల్స్ కు, ప్రజల వెల్ఫేర్ కు ఏమీ వెలదు, అన్ని కనుమరుగవుతాయి. Offshore accounts, luxury cars, private mansions, gold monuments ఇవన్నీ ప్రభుత్వంలో ఉన్న అధికారులకే. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ ర్యాంకింగ్స్ లో ప్రపంచంలోని నూట ఎనభై దేశాల్లో తుర్క్మెనిస్తాన్ నూట అరవై ఐదవ పొజిషన్ లో ఉంది. అంటే కరప్షన్, దోపిడీ, రెప్రెషన్ ఆల్ టైమ్ హై. ఇది ఇలా కాకూడదు. తుర్క్మెనిస్తాన్ యాక్చువల్లీ ఒక సక్సెస్ స్టోరీ అవ్వాల్సిన దేశం. తమ దగ్గర ఉన్న న్యాచురల్ గ్యాస్ సంపదను విద్య, హెల్త్ కేర్ డెవలప్మెంట్ లో పెట్టుబడి పెడితే ఇది సెంట్రల్ ఏషియాలో నెక్స్ట్ దుబాయ్ అయ్యుండేది. కానీ రియాలిటీ కంప్లీట్ ఆపోజిట్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.